కాంగ్రెస్ బీజేపీ నేతలపై రోజుకో తీరు పంచ్ డైలాగ్స్ తో విరుచుకుపడుతున్నారు karimnagar పార్లమెంటు బీజేపీ అభ్యర్థి బండి సంజయ్. నిన్న బ్రిటిష్ కాంగ్రెస్ అంటూ పలు విమర్శలు చేసిన ఆయన నేడు ఆయా పార్టీలపై మరో డైలాగ్ వదిలారు. ఈ ఎన్నికలు చీటర్స్, లూటర్స్ కు ప్రజల కోసం పోరాడే ఫైటర్ కు మధ్య జరుగుతున్నవని వ్యాఖ్యానించారు. karimnagar ఎస్ఆర్ఆర్ కళాశాల మైదానానికి వచ్చిన బండి సంజయ్ వాకర్స్ ను కలిశారు. గ్రౌండ్లో వాకర్స్ ను కలుస్తూ బీజేపీకి ఓటు వేయాలని అభ్యర్థించారు. యువతతో కలిసి కాసేపు క్రికెట్, వాలీబాల్ ఆడారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్, బీఆర్‌ఎస్ పార్టీల తీరును ఎండగట్టారు. karimnagar కాంగ్రెస్, బీఆర్‌ఎస్ అభ్యర్థులపై తనదైన శైలిలో పంచులు విసిరారు.
భారతీయ జనతా పార్టీ అన్ని మతాలను సమానంగా చూడాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఆలోచిస్తున్నది. అన్ని వర్గాలను సమానంగా చూడాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఆలోచన. కానీ పార్టీ ఏది మాట్లాడినా మతతత్వ పార్టీ అని చిత్రీకరించే బదనాం చేసేటువంటి బీఆర్‌ఎస్ కాంగ్రెస్ పార్టీలు ఒక వర్గానికి కొమ్ముగాస్తూ హిందూ ధర్మాన్ని హేళన చేసే విధంగా, హిందూ సమాజాన్ని చులకన చూసే విధంగా, ముంగట వేరే మతం వాళ్ళు ఉండరని చెప్పి వాళ్ళ ఓట్ల కోసం కక్కుర్తిపడి వాళ్ళ ముందు ఇతర మతస్థుల ముందు ఇలా హిందూ ధర్మానికి వ్యతిరేకంగా హిందూ దేవులను, హిందూ సనాతన ధర్మాన్ని, హిందూ సంస్కృతి సాంప్రదాయాలను హేళన చేసే విధంగా, చులకన చేసే విధంగా మాట్లాడము నిజంగా చాలా సిగ్గుచేటది. అంటే ఓటు బ్యాంకు రాజకీయాల కోసం, ఓట్ల కోసం హిందువుల దేవులను, హిందువుల ఆచార వ్యవహారాలను, పూర్తిగా సనాతన ధర్మాన్ని ఇతర మతస్థుల ముందు కించపడితే వీళ్ళు ఏ విధంగా హిందువులు అవుతారో, నిజంగా వీళ్ళు హిందువులా వాళ్ళ గుండె మీద చేసుకొని చెప్పాలి.